ఎలా స్పీకర్ గారి వ్యవహారం ఏంటి ఎన్ని పార్టీలు మారేడు పీఆర్పీ మళ్ళా టీడీపీలో చేయడం చెప్పాడు సీతారామ గారు నా శవం మీద తెలుగుదేశం జెండానే ఉంటుంది నేను ఏ పార్టీ మారని చెప్పాను ఒక లీడింగ్ ఛానల్లో దట్ ఈజ్ టీవీ ఫైవ్ పీఆర్పీ గెలిస్తుంటే నేనే ఉన్నాను మూర్తి మన ఇప్పుడు వెంకటకృష్ణ గారు డిబేట్ తీసుకుంటున్నారు పొట్టు పొట్టు డిపాజిట్ పోతుంది అని చెప్పారు పీఆర్పీ నుంచి ఓడిపోయారు సో అటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఏదైతుందో ఉన్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి ఇప్పటికైనా ఇప్పటికైనా ఎవరైతే సోషల్ పోస్టులు లో ఎవరైతే స్టేట్మెంట్ ఇస్తున్నారో ఇప్పటికి స్టాప్ చేయండి లేకపోతే చరిత్ర హీనులుగా మిగిలిపోతాడు మీరు చరిత్రహీనులుగా దేవుడు అంటున్నావు మడమతి పను మాట తప్పని అంటున్నావు చేయలేక నీకేమి ఎందుకు వచ్చిందో మాకు తెలియదు క్లారిఫికేషన్ ఎవరిస్తున్నారు సజ్జల గారు ఇస్తున్నారు కుటుంబం కాదు పార్టీ అంటే అంటే ఈ మీద పదవి అడిగినట్టు మరి ఇంతమంది కుటుంబ సభ్యుడు ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్సీ ఒక కుటుంబం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు మంత్రి ఉంటే ఆ కుటుంబం నుంచి లోక్సభ సభ్యుడు మీ కుటుంబం నుంచి ఏదైతుందో భారతికి సంబంధించిన వాళ్ళందరూ బంధువులు తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి తండ్రి యొక్క రక్తం పంచుకున్న పుట్టిన వాళ్ళందరినీ ఏదైతుందో పులివెందుల నుంచి తరిమి వేస్తా ఉంటే మాకు మనోక్షోభ ఈ కుటుంబం తెలుసున్న వానిగా డెబ్బై నుంచి పరిచయమైనా ఎనభై మూడు నుంచి అనుబంధంగా ఉండి దాదాపు మోర్ దాన్ ఫార్టీ ఇయర్స్ నేను థర్టీ ఇయర్స్ అయినా ఫార్టీ ఇయర్స్ ఎవ్రీ బడీ స్నోస్ ఈ రోజు సీనియర్లు ఎడిటర్లుగా ఉన్న ఎడిటర్ చనిపోయినోళ్ళు వాళ్ళు అందరికి తెలుసు ఒక కుటుంబ సభ్యులుగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏమి ఆశించకుండా ఇవాళ బంధించున్నాయి వాళ్ళ సాక్షిల బంధించునే బ్యానర్ ఐటమ్స్ ఏ ఒక్కరు అతను కష్టాల్లో ఉంటే ఖండించండి ఓన్లీ గోనె ప్రకాష్ రావు ఏ పదవి ఇవ్వకుండా మెన్ లేదు పార్టీ పోస్ట్ లేదు జిల్లాలో లేదు నానా నానా హింస సజ్జల రామకృష్ణ మీడియా పాయింట్ అప్పుడు మాకు అలో ఉండే ఎక్స్ఎమ్ అసెంబ్లీ గాని సెక్రటరియట్ గాని నో బార్ అక్కడ లేకపోతే జిల్లాలో వెళ్లి ఆయన ఇంటి దగ్గర బయట తప్పితే ఆఫీసులో ఎన్నడూ నేను ఎంటర్ కాలేదు ఏది బాలకృష్ణ గారి ఇంటి పక్క రోడ్ లో ఉండే ఎందుకంటే అక్కడ సజ్జల గారి స్థావరం కనుక ఏదైతేందో మాకు అక్కడ లేకుండే అతన్ని నేను అతను పంపిన నోట్ని ఏ ఒకరోజు చెప్పలే కనుక అతను నా మీద కక్ష కట్టాడు పల్ల నో ప్రాబ్లం నేను హ్యాపీ